శ్రీమాత్రే నమః. ఇప్పుడు వచ్చేదంతా శ్రావణ మాసం కదండి. పైన మామూలుగా శుక్రవారాలప్పుడు కూడా మనం గడపకి పసుపు రాసి బొట్టు పెట్టుకుంటాం. అంటే అందంగా పెయింట్లు వేయించుకుని అలా గడప పాడైపోతుందని కొంతమంది, చాలామంది అలా ఏం పెట్టుకోవట్లేదు. కానీ చిన్న పసుపు ముద్దైనా రాసి చిన్న కుంకుమ బొట్టు గడప మధ్యలో పెడితే చాలా మంచిదండి. తర్వాత ఈ శ్రావణ మాసంలోనే వరలక్ష్మి వ్రతం పూజలు అవి చేసుకుని దేవుణ్ణి చూడడానికి రమ్మని తాంబూలం తీసుకోమని పిలుచుకుంటాం. ఆ పిలిచే వాళ్ళలో మన బంధువులు ఉంటారు, ఇరుగు పొరుగు వాళ్ళు ఉంటారు. మామూలుగా అందులో డబ్బున్న వాళ్ళు ఉన్నాయి, సామాన్యంగా మనకు తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళని కూడా పిలుస్తాం. పిలిచినప్పుడు ఈ గడపకి బొట్టు పెట్టేటప్పుడు ఎప్పుడు ముందు పెరటి గుమ్మానికి పెట్టండి, తర్వాత వీధి గుమ్మానికి పెట్టండి. అలాగే మీరు పిలిచిన ముత్తైదుల్లో మామూలుగా మనకి తెలిసిన వాళ్ళు, సామాన్యంగా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. ముందు బాగా హంగు ఆర్భాటం ఉన్న వాళ్ళనే పలకరించేసి కాకుండా ఇది సామాన్యంగా ఉన్న ముత్తైదుని కూడా ఫస్ట్ పలకరించి బాగున్నారమ్మా, అందరూ పిల్లలు బాగున్నారా అని కుశల ప్రశ్నలు వేసి తాంబూలం ఇచ్చేటప్పుడు కూడా మొదట ఆ ముత్తైదువుకి ఇస్తే ఆవిడ ఎంతో సంతోషిస్తుంది. అవన్నీ ఆ సంతోషం మనకు ఎంతో పాజిటివిటీని తీసుకొస్తుందండి. అంతేగాని పిలిచేసి అందరినీ పిలవడం పిలిచేస్తారు, పక్క వాళ్ళని పిలుస్తారు, సామాన్యం వాళ్ళని పిలుస్తారు, డబ్బున్న వాళ్ళని పిలుస్తారు, బంధువుల్ని పిలుస్తారు. అందులో వాళ్ళ బంధువుల్ని లేకపోతే బాగా డబ్బున్న వాళ్ళని ఆహా ఓహో అని పలకరించేసి కబుర్లో పడిపోతారు. ఈ మామూలుగా వచ్చిన వాళ్ళు, పిలిచిన వాళ్ళు వెర్రి మొహం వేసుకుని అలా కూర్చుంటారు. నేను అలా చాలా వాటిల్లో కూడా చూశాను. చూసినప్పుడు అయ్యో పాపం వీళ్ళు ఇలా కూర్చున్నారు, మనల్ని పలకరిస్తున్నారు అని ఫీలింగ్ కూడా ఉండేది. కానీ అలా చేయకూడదండి, అది తప్పు. ఇదేంటి, ఎందుకంటే మనం పిలిస్తేనే కదా వాళ్ళు వచ్చారు, వాళ్ళంతట వాళ్ళు ఏం రాలేదుగా. వాళ్ళంతట వాళ్ళు వచ్చినా కూడా లక్ష్మీ స్వరూపంగా భావించి తాంబూలం ఇవ్వాలి. అలాంటిది మనం పిలిచినప్పుడు వచ్చిన సామాన్యమైన ముత్తైదువుని కూడా ముందు పలకరించి, మన పలకరింపే అన్నిటికన్నా ముఖ్యం, మన చిరునవ్వే. పలకరించి తాంబూలం అది ఇచ్చేయి. అప్పుడు మీరు మిగతా వాళ్ళతో కబుర్లు అవి చెప్పుకోండి. అంటే వెంటనే రాగానే తాంబూలం ఇచ్చి పంపేయమని కాదు, ముందు పలకరించి కూర్చోబెట్టి అన్నీ అయిన తర్వాత అది ఎంతో మేలు, మనకి మంచిదండి. అలాగా ఒకరిని పిలిచినప్పుడు అలా తరతమ భేదాలు చూపించకూడదు, అది మంచిది కాదు. దానికన్నా పిలవకుండా ఉండడమే మేలు. అందరినీ సమానంగా చూడాలి. పెరటి గుమ్మాన్ని, పేద ముత్తైదుని ఎప్పుడు ముందు ప్రిఫరెన్స్ ఇవ్వాలట పెద్దవాళ్ళు చెప్పేవారు. ఉంటాను, మీ Vijaya పన్నాల.